ఏలూరు జిల్లా కామవరపుకోట ఎక్స్ ఎంపీపీ మద్దిపాటి నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు కామవరపుకోట టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ పార్టీ నాయకులు మరియు పార్టీ అభిమానులు, మాజీ ఏఎంసీ చైర్మన్ కోనేరు వెంకట సుబ్బారావు, మాజీ సర్పంచ్ నెక్కలపు వెంకట సూర్యనారాయణ, నారా లోకేష్ ఫౌండేషన్ అధికార ప్రతినిధి అన్నపురెడ్డి గంగాధర్, కోటంగిరెడ్డి వేణు, అలాగే బాబు, చదలవాడ నాని, డాన్ బొబ్బిలి, గోదం మధు, మల్లెల్లి కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జిల్లా రైతు ఉపాధ్యక్షులు మద్దిపాటి నాగేశ్వరరావు గారికి జన్మదిన వేడుక సందర్భంగా ఈరోజు కామవరపుకోటలో మనం జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది మండల పార్టీ ఆఫీస్లో. అలాగే మద్దిపాటి నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మంచిగా మారుపేరుకున్నటువంటి నాగేశ్వరరావు గారు రాబోయే రోజుల్లో అనేక పదవులు అధిరోహించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా.